Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టినాం. మీరు చూసినట్లయితే ప్ర‌కాశం జిల్లాకు చంద్ర‌బాబు నాయుడు ఊహించ‌ని గిఫ్ట్ అని చెప్పేసి ఒక టైటిల్ పెట్టున్నాం. ప్ర‌కాశం జిల్లా మీద ప్రత్యేకించి చంద్ర‌బాబు నాయుడుకి ఎందుకంత ప్రేమ అని చెప్పి కూడా టైటిల్ పెట్టాం. ఆ చంద్ర‌బాబు నాయుడు ప్ర‌కాశం జిల్లాకి ఇస్తున్న గిఫ్ట్ అయితే ఏంటో కాదు, నియోజకవర్గాలు అదేవిధంగా జిల్లాల పునర్విభజనకు సంబంధించి వైఎస్ఆర్సీపీ చేసిన ఒక ఘోరమైన తప్పిదాన్ని ఆయన కరెక్ట్ చేసే ప్రయత్నం చేయడమే. సో దానికి సంబంధించి ప్ర‌కాశం జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి చాలా డిమాండ్లు ఉన్నాయి. వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తండ్రి తరహాలోనే హడావిడిగా ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఏదైతే నియోజకవర్గాలు విభజన చేశాడు, ఆయన పునర్విభజన పేరుతో జిల్లాల పునర్విభజన చేశాడు. దానిలో భాగంగా అసలు నియోజకవర్గాలే విభజన చేసినట్టు అయింది. ఎందుకంటే గందరగోళం చేసి పడేశారు. ఎక్కడో ఉన్న అసలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం చెప్పుకోవాలంటే చాలా దారుణంగా ఉంటాయి. ప్ర‌కాశం జిల్లాలో ఒంగోలు దగ్గరలో ఉన్న కందుకూరుని తీసుకెళ్ళి ఎక్కడో నెల్లూరులో వేసేశారు. అదేవిధంగా అద్దంకి కాన్స్టిట్యున్సీ నెల్లూరుకు దగ్గర ఉంటుంది, దగ్గరగా చూస్తే మనం 65 కిలోమీటర్లు ఉంటుంది. అలాంటి దాన్ని తీసుకెళ్ళి ఎక్కడో 70-90 కిలోమీటర్లు ఉన్న బాపట్లలో వేసి పడేశారు, బాపట్ల జిల్లాలో. అలా ఆ జిల్లాల విభజనలో భాగంగా కాన్స్టిట్యున్సీస్ని తమకు ఒక వైబిలిటీ లేకుండా ఎట్లా పడితే అట్లా ఇష్టారాజ్యంగా జగన్మోహన్ రెడ్డి టైంలో విభజన జరుగుతూ వచ్చింది. అందుకనే చాలా చోట్ల ప్రత్యేక జిల్లాలుగా చేయాలనే డిమాండ్ మదనపల్లి దగ్గర నుంచి రంపచోడవరం దాకా ఈ డిమాండ్లు ఎన్నోసార్లు తెర మీదకి వస్తూ ఉన్నాయి. కానీ దాన్ని చిన్నపిల్లలు కనుక ఆడుకున్నట్టు, తెలిసి తెలియని ఆటలు అన్నట్టు ఆ జిల్లాల విభజన జరిగింది. సో ఆ పరిపాలనా కేంద్రాల విషయంలో కానీ మిగతా విషయంలో కానీ ఒక క్లారిటీ అయితే లేకుండా పోయింది జగన్మోహన్ రెడ్డి హయాంలో. అందుకే మనం జిల్లా గురించి చెప్పుకునేటప్పుడు కూడా ఈ కన్ఫ్యూజన్ అంతా ఎందుకని చెప్పి అటు మీడియా అయినా ఇటు న్యూస్లో ఎక్కడ రాస్తా ఉన్నా మీడియాలో చెప్తా ఉన్నా అందరూ కూడా ఇప్పుడు ప్ర‌కాశం జిల్లా గురించి చెప్పాలంటే బాపట్ల జిల్లాలు అవి ఉన్నాయి, ప్ర‌కాశం జిల్లాలు ఇవి ఉన్నాయి అని చెప్పకుండా ఉమ్మడి ప్ర‌కాశం జిల్లా అని చెప్పుకునేవాళ్ళు. అలాగే ఉమ్మడి నెల్లూరు జిల్లా, ఉమ్మడి కడప జిల్లా, ఇలా ఉమ్మడి కృష్ణా జిల్లా ఇలా మాట్లాడుతూ ఉంది ఈరోజు మీడియా కూడా. జనానికి కూడా అదే అలవాటు అవుతూ ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన జిల్లాల విభజన అనేది కరెక్ట్గా జనానికి కనెక్ట్ అవ్వలేదు. కనెక్ట్ అవ్వకపోవడానికి అసలు కారణం ఏంటంటే వైబిలిటీ లేకపోవడం. ఇందాక నేను చెప్పిన ఒక ఎగ్జాంపులే, ప్రత్యేకించి అద్దంకి అనే ఒక కాన్స్టిట్యున్సీ అది ప్ర‌కాశం జిల్లాలో ఉండింది. నెల్లూరు నుంచి అద్దంకికి దగ్గర దగ్గర మంచి హైవే ఉంది, నేషనల్ హైవే NH5 ఉంది. దట్టు అక్కడ చూసినట్లయితే 5 నిమిషాలకు ఒక బస్ ఫెసిలిటీ ఉంటుంది అద్దంకి నుంచి ఒంగోలుకు. అద్దంకి నుంచి ఒంగోలు వెళ్ళాలంటే చాలా ఈజీ కూడా, అంత యాక్సెసిబిలిటీ ఉంటుంది. నేను చెప్పినట్టు రోడ్లు కానీ మీ ఎమ్యూనిటీస్ కానీ ఇవన్నీ కూడా. సో వాళ్ళు ఏదైనా పని కోసమో ఏదైనా రావాలి అంటే జిల్లా హెడ్ క్వార్టర్గా ఒంగోలు ఉండింది. అలాంటి ప్ర‌కాశం జిల్లాలో ఉన్న అద్దంకి కాన్స్టిట్యున్సీ తీసుకెళ్ళి ఎక్కడో ఉన్న బాపట్లో వేస్తారు. బాపట్లో వెళ్ళాలంటే దాదాపు 100 కిలోమీటర్లు ఉంటుంది దగ్గర దగ్గరగా. అంటే ఒంగోలు రావడమే ఈజీ, అద్దంకిలో ఉన్న ప్రజలకు వెసులుబాటు ఎక్కువగా ఉంటుంది. అలా ప్రతి జిల్లాలో ప్రతి కాన్స్టిట్యున్సీని గందరగోళం చేసి పడేసే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. సో అందుకనే ఈ కన్ఫ్యూజన్లో ఆల్మోస్ట్ 2.5 ఏళ్ళు గడిచింది జగన్మోహన్ రెడ్డి హయాంలో. చంద్ర‌బాబు నాయుడు ప్రభుత్వం రాకముందు నుంచి, కూటమి సర్కార్ ఏర్పడక ముందు నుంచి జిల్లాల డిమాండ్ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. నియోజకవర్గాలకు సంబంధించి కూడా చాలా డిమాండ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం అద్దంకి తీసుకున్నాం, దాన్ని తీసుకొచ్చి ఏదైతే ప్రకాశం జిల్లాలో కలపాలనే డిమాండ్ ఉంది బాపట్ల నుంచి. అదేవిధంగా ఎక్కడో నెల్లూరులో పడేసిన కందుకూరుని తీసుకెళ్లి మళ్ళీ ప్ర‌కాశం జిల్లాలో చేర్చాలనే డిమాండ్స్ కూడా ఉన్నాయి. ఎస్పెషల్లీ మనం ప్ర‌కాశం జిల్లా గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఆ జిల్లా గురించే మాట్లాడదాం మనం. సో అలాంటి సందర్భంలో ఈరోజు చంద్రబాబు నాయుడు చాలా సీరియస్గా ప్ర‌కాశం జిల్లా మీద ఫోకస్ పెట్టే ప్రయత్నం చేశారు. మిగతా జిల్లాల నుంచి కూడా డిమాండ్స్ ఉన్నాయి. ఆల్రెడీ ఆయన అధికారులు కూడా ఆదేశించారు. అటు జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి జేసీల దాకా అందరూ కూడా ఈ అంశం మీద పూర్తి స్థాయిలో వర్కౌట్ చేస్తూ ఉన్నారు. త్వరలోనే దీనికి సంబంధించి ఏదైతే క్యాబినెట్ ఉపసంఘం కూడా భేటీ కాబోతా ఉంది. ఒక క్లారిటీ కూడా, ఒక సర్క్యులర్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది నీట్గా. దానికి సంబంధించి ఏదైతే పరిపాలనా పరంగా కూడా సౌలభ్యం కోసం దీని మీద చాలా సీరియస్గా సీఎం ఫోకస్ పెట్టిన పరిస్థితి అయితే ఉంది. మనం ఇక్కడ తెలంగాణను కూడా కంపేర్ చేయొచ్చు. ఏదైతే కేసీఆర్ కూడా అంతే చేశారు, జిల్లాల విభజన అన్నారు. కనీసం కలెక్టర్లకో ఐపీఎస్ ఆఫీసులకో కార్యాలయాలు కూడా కట్టలేని పరిస్థితి ఉంది జిల్లాలో. అందుకే ఇక్కడ కూడా మనం ఉమ్మడి నల్గొండనో, ఉమ్మడి ఆదిలాబాద్ అనో, ఉమ్మడి ఖమ్మం అని పిలుచుకుంటా ఉన్నాం ఇప్పటి వరకు కూడా. ఎందుకంటే వీళ్ళు విభజనలో వైబిలిటీ లేకపోవడం వల్ల, విభజన తర్వాత ఒక క్లారిటీ లేకపోవడం వల్ల అందుకే జనాలు కూడా దానికి అంత సెంటిమెంట్గా కనెక్ట్ కాలేకపోయారు రెండు రాష్ట్రాల్లో. సో చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఆ తప్పును సరిదిద్దే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఎస్పెషల్లీ ప్ర‌కాశం జిల్లా తీసుకుంటే ఉమ్మడి ప్ర‌కాశం జిల్లాలో దాదాపు 12 కాన్స్టిట్యున్సీలు ఉండేవి. ఈ రోజును చూసుకుంటే మనం చెప్పుకున్నట్టు అద్దంకిని తీసుకెళ్లి బాపట్లో వేసారు, కందుకూరుని తీసుకెళ్లి నెల్లూరులో వేసేసారు. అద్దంకి అలాగే కందుకూరు నుంచి ఒంగోలుకి చాలా దగ్గర. ఈరోజు నెల్లూరులో వేసిన కారణంగా అదనంగా మరో 50-60 కిలోమీటర్ల దూరం పెరిగిన పరిస్థితి అయితే ఉంది. అందుకే తమను తీసుకెళ్లి ప్ర‌కాశం జిల్లాలో కలపాలనే డిమాండ్ ఉంది. సో అందుకనే దానిలో భాగంగానే ఈరోజు ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా ఎఫర్ట్ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. అటు కందుకూరుని అదేవిధంగా ఇటు అద్దంకిని తీసుకొచ్చి ప్ర‌కాశం జిల్లాగా ఏర్పాటు చేయబోతోంది. ఇక్కడ మనం చూస్తే ప్ర‌కాశం జిల్లాలో 5 కాన్స్టిట్యున్సీలు ఉండే అవకాశం ఉంటుంది. ఒకటి ప్ర‌కాశం జిల్లాలోనే మెయిన్ క్వార్టర్, అది హెడ్ క్వార్టర్ ఒంగోలు కాన్స్టిట్యున్సీ, అది ఒంగోలు హెడ్ క్వార్టర్ కూడా ప్ర‌కాశం జిల్లాకి. అదేవిధంగా మనం చూస్తే ఒంగోలు పక్కనే ఉన్న కొండేపి, ఆ పక్కనే ఉన్న కందుకూరు, ఇటు కొంచెం వస్తే సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీ, అది కూడా అది వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీ అని జరిగింది. కానీ అసలు ఆ కాన్స్టిట్యున్సీలో ఉందంతా కూడా ఏదైతే అర్బన్ ఓట్ బ్యాంక్ అంత ఎక్కువగా ఉంటుంది, అప్పర్ ఓట్ బ్యాంక్. కానీ వేరే గ్రౌండ్ రియాలిటీస్కి వచ్చినట్టే దాన్ని రిజర్వ్ కాన్స్టిట్యున్సీస్గా చేసిన పరిస్థితి ఉంది వైఎస్ రాజశేఖర రెడ్డి తన అనుకూలంగా, కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ అనుకూలంగా. సో దాన్ని కూడా ఈరోజు ప్ర‌కాశం జిల్లాలో చేర్చిపోతా ఉన్నారు, ఆల్రెడీ ఉంది కూడా అది. అదేవిధంగా చూడనట్టే అద్దంకిని కూడా తీసుకొచ్చి ప్ర‌కాశం జిల్లాలో చేర్చిపోతా ఉన్నారు. అంటే 5 కాన్స్టిట్యున్సీలు ప్ర‌కాశం జిల్లాలో ఉండబోతున్నాయి, ప్ర‌కాశం జిల్లా కేంద్రంగా ఉండబోతున్నాయి. అంతేకాదు అదే జిల్లా నుంచి, ఉమ్మడి ప్ర‌కాశం జిల్లా నుంచే మార్కాపురంని సపరేట్ జిల్లాగా ప్రకటించాలనే డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది. ఏది ఈ జిల్లాల విభజన జరిగినప్పటి నుంచి అక్కడ నిరసన కార్యక్రమాలు కూడా జరిగాయి. చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఈ విషయం మీద హామీ కూడా ఇచ్చారు ప్రచారంలో భాగంగా. సో దానిలో భాగంగానే చంద్రబాబు నాయుడు ఈరోజు ఆ అంశం మీద కూడా ఫోకస్ పెట్టారు. ఈరోజు మార్కాపురంలో చాలా సీరియస్గా దాని మీద ఫోకస్ పెట్టే ప్రయత్నం. మార్కాపురంలో కూడా 5 కాన్స్టిట్యున్సీస్ అంటే మనం చూసినట్లయితే దర్శి, కొండేపి, అదేవిధంగా చూసినట్లయితే గిద్దలూరు ఉండబోతుంది, అదేవిధంగా ఎర్రగొండపాలెం ఉండబోతోంది. సో ఈ 5 కాన్స్టిట్యున్సీస్ని కలిపి మార్కాపురంతో సహా మొత్తం చంద్రబాబు నాయుడు మార్కాపురం జిల్లాగా ఏర్పాటు చేయబోతుంది కూటమి సర్కారు. అంతేకాదు ఇక్కడ ఇంకొక వైబిలిటీ ఏంటంటే మార్కాపురం దాటి మనం కొంచెం ముందుకెళ్తే దోర్నాలు ఉంటుంది. ఆ దోర్నాలు అలా దాటామంటే అది ప్రకాశం జిల్లాకి అండ్ then Kurnool జిల్లాకి మధ్య వారధి, అది పొలిమేర అంటాం కదా, అలాగనమాట సరిహద్దు. ఆ దోర్నాలు దాటి అటు అడుగు పెట్టాము అంటే మన కర్నూలు జిల్లా స్టార్ట్ అవుతుంది. నంద్యాల, యాక్చువల్గా నంద్యాల జిల్లాలో ఉంది ఇప్పుడు అది. అయితే ఇక్కడ శ్రీశైలం ఉంది, చాలా ప్రెషియస్ మల్లన్న టెంపుల్ శ్రీశైలంలో అనేది పుణ్యక్షేత్రం అది. మొన్నే మోడీ వచ్చి కూడా వెళ్ళారు అక్కడికి దర్శించుకుని. సో అలాంటిది శ్రీశైలం మండలము నంద్యాల కాన్స్టిట్యున్సీలోకి వెళ్తూ ఉంది ఇప్పుడు ప్రజెంట్. కానీ నంద్యాలకు దాదాపు 165 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అది. కానీ వేరేజ్ మార్కాపురంకి అయితే దగ్గర దగ్గర ఒక 65 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. అందుకే మార్కాపురంలో శ్రీశైలం మండలాన్ని తీసుకొచ్చి మార్కాపురంలో కలపాలి అనే డిమాండ్ అయితే ఎప్పటి నుంచో ఉంది. సో ఆ రకంగా చూసినా యాక్చువల్గా పేరుకి కర్నూలు జిల్లా కింద శ్రీశైలం ఉన్న ప్రకాశం జిల్లాకి చాలా వైబిలిటీ ఉంటుంది, చాలా దగ్గర ఉంటుంది. మనం దోర్నాల దగ్గర తీసుకుంటే దోర్నాల దగ్గర నుంచి మ్యాక్సిమం డీప్ నల్లమల ఫారెస్ట్ కూడా స్టార్ట్ అవుతుంది. అది దాటితేనే మనం కర్నూలు బార్డర్లోకి ఎంటర్ అవుతాము, అక్కడి నుంచి శ్రీశైలం వెళ్తాం. సో అందుకనే ఈ రోజున ఈ విషయం మీద కూడా చాలా సీరియస్గా ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఈ వైబిలిటీని దృష్టిలో పెట్టుకుని, అక్కడ స్థానికంగా ఉన్న డిమాండ్ని దృష్టిలో పెట్టుకుని శ్రీశైలం మండలాన్ని కూడా ఏదైతే మార్కాపురంలో కలపాలి అన్న ఆలోచన చేస్తున్నారు, మార్కాపురం కాన్స్టిట్యున్సీలో కలపాలి అన్న ఆలోచన జరుగుతూ ఉంది. అయితే దీని మీద పూర్తి స్థాయిలో ఫీడ్బ్యాక్ కూడా తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదంతా ఓకే, ఇది నిజంగా పూర్తి స్థాయిలో ఉపసంఘం ఆమోదించి తర్వాత మళ్ళీ దాన్ని మంత్రివర్గంలో పెట్టి ఆమోదించుకొని దీన్ని పూర్తి స్థాయిలో జనం ముందుకు తీసుకురావడానికి కూడా చంద్రబాబు నాయుడు ట్రై చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ప్రకాశం జిల్లా మీద అంత సీరియస్గా ఫోకస్ పెడతానికి కారణం ఏంటంటే నిజంగా ప్రకాశం జిల్లా టీడీపీకి కలిసి వచ్చిన సందర్భం. ఎందుకంటే గతంలో మనం చూస్తే 2019 ఎన్నికల్లో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీకి వచ్చింది కేవలం 23 సీట్లే. అలాంటి క్రిటికల్ సిచ్యువేషన్లో కూడా ప్రకాశం జిల్లా 4 స్థానాలను టీడీపీకి ఇచ్చింది. ఒకటి అద్దంకి, అదేవిధంగా ఒకటి ఏలూరు, అదేవిధంగా ఒకటి చీరాల నుంచి కర్ణం బలరాం గెలిచారు, కానీ ఆయన తర్వాత రోజుల్లో వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోయినారు. అదేవిధంగా కొండేపి నుంచి డోలా బాలవీరాంజనేయ స్వామి. అందుకే ఆ నలుగురు అంత సాలిడ్గా, వాళ్ళలో నలుగురులో ముగ్గురు రాక్ సాలిడ్గా నిలబడ్డారు. వైసీపీ నుంచి ఎంత ప్రెజర్ వచ్చినా వాళ్ళు ముగ్గురు కూడా ఎక్కడికి వెళ్ళే ప్రయత్నం చేయలే. వాళ్ళ మీద కేసులు పెట్టారు, వెంటాడారు, వేధించారు. అయినా సరే వాళ్ళు టీడీపీని అంటిపెట్టుకుని ఉన్నారు, ఎక్సెప్ట్ బలరాం. అందుకే బలరాం ఈరోజు త్రిశంకు స్వర్గంలో ఉన్నారు ఎటు ఇటు కాని పరిస్థితుల్లో. అలాంటి సిచ్యువేషన్లో అది ఒకటి ఎసెట్ టీడీపీకి. అలా చంద్రబాబు నాయుడు ఎప్పుడు ప్రకాశం జిల్లాని అన్నిసార్లు ఆకాశానికి ఎత్తేసే ప్రయత్నం చేస్తారు. ఆ తర్వాత మనం చూస్తే ప్రత్యేకించి ఏదైతే టీడీపీ ఒక సంపులో ఉన్న సమయంలో, అంటే జగన్మోహన్ రెడ్డి కొట్టే దెబ్బలకు పూర్తి స్థాయి డిఫెన్స్లో పడిన సమయంలో మండవారిపాలెం వేదికగా ఒంగోలు దగ్గరలో ఉన్న త్రోవగుంట పక్కనే ఉన్న మండవారిపాలెం వేదికగా జరిగిన మహానాడు ఏదైతే ఉందో అది నిజంగానే నభూతో నభవిష్యత్తే. అంతమంది మీద కేసులు పెట్టినా అక్కడ అంతమందిని సతాయించిన జగన్మోహన్ రెడ్డి సర్కార్ ఆ రోజు మహానాడుని చాలా దిగ్విజయంగా సక్సెస్గా చేసి చూపించింది ప్రకాశం జిల్లా. అది కూడా ఉమ్మడిగా కలిసి ప్రకాశం జిల్లాలో నేతలందరూ ప్రజలందరూ కూడా అంతగా ఓన్ చేసుకున్నారు టీడీపీని ఆ రోజున. అందుకే చంద్రబాబు నాయుడు ఆ వేదిక, మహానాడు వేదిక మీద కూడా చాలా ఎమోషనల్ అయ్యారు ప్ర‌కాశం జిల్లా గురించి. ఇక అక్కడి నుంచి మనం చూసుకుంటే లోకేష్ పాదయాత్ర, మిగతా జిల్లాలంతా ఒక ఎత్తు అయితే ప్ర‌కాశం జిల్లాలోకి లోకేష్ నెల్లూరు నుంచి ఎంటర్ అయిన తర్వాత ప్ర‌కాశం జిల్లా నుంచి లోకేష్ పాదయాత్ర చేయలేదు, ఆయన్ని ప్రజలే నడిపించుకుంటూ వెళ్ళారు. అంత సెంటిమెంట్ కానీ అంత ఎమోషన్ కానీ ప్ర‌కాశం జిల్లా వేదికగా క్యారీ అయింది. అందుకే ఉమ్మడి ప్ర‌కాశం జిల్లా అంటే చంద్రబాబు నాయుడుకి అంత ప్రేమ ఉంది, అంత ప్యాషన్ కూడా ఉంది. అందుకే ఆ జిల్లాకు 2 మంత్రి పదవులు దక్కాయి, ఒకటి రవికి అండ్ then 2 Balaveeranjaneya స్వామికి. ఇక అందుకనే చంద్రబాబు నాయుడు ప్ర‌కాశం జిల్లా మీద ఆ డిమాండ్ ఆ స్థాయిలో నేతలు చేస్తూ ఉన్నారు, ఆ స్థాయిలో ఫోకస్ ఉంది కాబట్టి ముందుగా ప్ర‌కాశం జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయి క్లారిటీ ఇచ్చేందుకైతే ఆయన సిద్ధమవుతా ఉన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.